Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పాప బారసాల ఫంక్షన్ అయితే రంగరంగ వైభవంగా జరిపిస్తూ ఉంటారు. అలాగే కొంతమంది మారు వేషంలో అయితే అక్కడికి వస్తారు. అది ఎవరో కాదండి, మురళీకృష్ణ. మురళీకృష్ణ పులి వేషంలో వచ్చి ఇంకా పాపని ఎలా అయినా సరే అక్కడి నుంచి ఎత్తుకుపోవాలి అని చాలా పెద్దగానే ప్లాన్ చేసుకుని అక్కడికైతే వస్తాడు. ఇక్కడ చూస్తే దివ్య అందరి సంతోషం చూసి, ఈ సంతోషాన్ని ఈ ఆనందాన్ని చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను. అసలు బావ ఎక్కడ ఉన్నాడు? బావ నిజంగా వస్తాడా? బావ అసలు ఎలా వస్తాడు? బావ నీడ చూస్తేనే వీళ్ళు అస్సలు ఊరుకోరు. మరి బావ ఎలా వస్తాడు అని చెప్పి దివ్య తన మనసులో అనుకుంటూ బయటికైతే చూస్తుంది. ఇంతలో కొంతమంది మారు వేషంతో వచ్చిన వాళ్ళని చూసి దివ్య కాస్త భయపడినట్టు వెనకడుగు వేస్తుంది. ఇక వాళ్ళని చూసి నారాయణ వీళ్ళెందుకు ఇక్కడికి వచ్చారు అని చెప్పడంతో వెంటనే పక్కనే ఉన్న విక్కీ, బాబాయ్ అందరూ చిన్నపిల్లలే కదా వస్తున్నారు, కాస్త ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని నేనే వాళ్ళని పిలిపించాను అని చెప్పి ఇక విక్కీ చెప్పడంతో వాళ్ళతో కుచల అయితే చిన్నపిల్లలాగా ఆడుకుంటుంది. ఒక విధంగా కుచల ఏకంగా వాళ్ళల్లో కలిసిపోతుంది. అది చూసిన నారాయణ, చూడు మీ పిన్ని అచ్చం వాళ్ళలాగే ఉంది, వాళ్ళల్లో కలిసిపోయింది, అనవసరంగా డబ్బులిచ్చి వాళ్ళని పిలిపించావు, మీ పిన్ని వాళ్ళందరినీ ఎంటర్టైన్మెంట్ చేసేది అని చెప్పి ఇక నారాయణ సరదాగా మాట్లాడతాడు. ఇంతమందిలో అందరూ సంతోషంగా ఉండడం చూసి ఇక పద్మావతి తన మనసులో, వదిన కూడా ఉంటే చాలా బాగుండేది, వదిన కనుక ఇక్కడ ఉంటే తన పాప బారసాల్ని తన కళ్ళతో చూసి ఎంతో సంతోషించేది అని చెప్పి పద్మావతి తన మనసులో అనుకుంటూ ఒక్క క్షణం నిజంగానే అరవింద వచ్చినట్టుగా ఊహించుకుంటుంది. ఇక అరవింద బంగారు తల్లి రామా రా అని చెప్పి పాపని పిలుస్తూ ఉంటే పాప చిన్నగా ముందుకు వెళ్ళి ఇక పెన్ను పుస్తకాన్ని ముట్టుకుంటుంది. అలాగే ఆ పుస్తకంలో నుంచి అరవింద ఫోటో కూడా బయటకి వస్తుంది. అది చూసిన అందరూ కూడా చాలా ఆనందపడతారు. ఇక అరవింద అయితే, చూడు నా పాప పెన్ను పుస్తకం పట్టుకుంది, ఖచ్చితంగా పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అవుతుంది అని చెప్పి ఇంకా అరవింద తెగ సంబరపడిపోతుంది. ఆ మాటలకి విక్రమాదిత్య, అవును నా మేనకోడలు పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అవుతుంది, అలాగే తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తుంది అని చెప్పి ఇంకా విక్కీ కూడా అలాగే పాపని చూస్తూ చాలా ఆనందపడతారు. ఉన్నట్టుండి ఒక్కసారిగా కుచల పాప పాప అని గట్టిగా అరుస్తుంది. కుచల అరుపులకి అప్పటి వరకు ఊహల్లో ఉన్న పద్మావతి వెంటనే ఉలిక్కిపడి కళ్ళు తెరుస్తుంది.
చిన్నత్తయ్య ఏమైంది అని చెప్పి ఇక పద్మావతి అయితే కుచల దగ్గరికి వస్తుంటే కుచల ఏముంది, ఏమీ లేదు, ఊరికే పాపని వాళ్ళకి చూపించి ఆడిస్తున్నాను, ఈ మాత్రానికి ఎందుకు అంత బెదిరిపోతున్నావు అని చెప్పి ఇక కుచల పద్మావతికి నాలుగు చీవాట్లు పెడుతుంది. ఇది ఇలా ఉండగా యశోధర్ అయితే పద్మావతిని చూడటం కోసం పద్మావతి ఇంటిని వెతుక్కుంటూ వస్తుంటాడు. ఇంతలో యశోధర్కి వాళ్ళమ్మ ఫోన్ చేస్తుంది. ఇక యశోధర్, ఏంటి సుగుణ ఈ టైంలో ఫోన్ చేశావు అని అంటుంటే, రేయ్ ముదురు బెండకాయ్, ఆఫీస్కి కూడా వెళ్లకుండా ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వు అని అడగడంతో, అది సుగుణ, నాకు ఎందుకో పద్మావతిని చూడాలనిపిస్తుంది, అందుకే పద్మావతిని చూడటానికి వెళ్తున్నా అని చెప్పి ఇక యశోధర్ చెప్పడంతో ఒక్కసారిగా సుగుణ షాక్ అయిపోతుంది. రేయ్ యశోధర్, ఇప్పుడు అక్కడికి ఎందుకు వెళ్తున్నావు? నీకు ముందే చెప్పాను కదా, వాళ్ళింట్లో వాళ్ళు ఒప్పుకునే వరకు ఏ విషయంలో పద్మావతిని ఇబ్బంది పెట్టకూడదని నాకు మాటిచ్చావు, మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, అవును సుగుణ, నేను ఇచ్చిన మాటని ఆడ తప్పనని నీకు కూడా తెలుసు. నేను ఎట్టి పరిస్థితుల్లో పద్మావతిని ఇబ్బంది పెట్టను, కేవలం దూరం నుంచి మాత్రమే పద్మావతిని చూసి వచ్చేస్తాను అని చెప్పి ఇక యశోధర్ ఫోన్ కట్ చేయబోతుంటే, రేయ్ యశోధర్ ఆగరా ఆగు అని అంటుంటే, సుగుణ నువ్వు భయపడినట్టు నేనేమి పద్మావతిని ఇబ్బంది పెట్టను, నన్ను నమ్ము అని చెప్పి ఇంకా యశోధర్ ఫోన్ కట్ చేస్తాడు. ఒక్కసారిగా సుగుణ, ఇదేంటి వీడు పద్మావతి కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళడమేంటి, అక్కడ పద్మావతి విక్రమాదిత్య కలిసే ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళిద్దరూ భార్యాభర్తలని యశోధర్కి తెలిస్తే యశోధర్ ఏమైపోతాడో, ఇప్పుడు ఇప్పుడు ఈ విషయాన్ని ఎలా అయినా సరే పద్మావతికి చెప్పాలి అని చెప్పి ఇక సుగుణ అయితే పద్మావతి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ పద్మావతి బిజీగా ఉండడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయదు. అక్కడ ఉన్న గందరగోళం వల్ల ఫోన్ని ఎక్కడ పడేస్తుందో కూడా తనకే తెలీదు. ఇక సుగుణ కంటిన్యూషన్గా ఫోన్ చేయడంతో పద్మావతి అస్సలు ఫోన్ చేయదు, లిఫ్ట్ చేయదు. ఇక తప్పని పరిస్థితిలో యశోధర్కే అక్కడి నుంచి వచ్చేయమని చెప్పడానికి యశోధర్కి ఫోన్ చేస్తుంటే యశోధర్ ఫోన్ not reachable అని చెప్తుంది. అస్సలు సిగ్నల్స్ లేక యశోధర్ కాల్ అస్సలు కనెక్ట్ అవ్వదు. భగవంతుడా, ఏంటి పరీక్ష ఇలా చేశావేంటి నాయన? అసలు ఇప్పుడు కనుక యశోధర్కి నిజం తెలిసిందంటే వాడి గుండె ఏమైపోతుందో నాకు అర్థం కావట్లేదు. స్వామి ఎలా అయినా సరే నువ్వే కాపాడు అని చెప్పి ఇక సుగుణ అయితే తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా పక్కనే ఉన్న మూర్తి, సార్ ఇంతకీ మనం పద్మావతి వాళ్ళ ఇంటి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాం సార్, చెప్పండి సార్. మీరు ప్రేమిస్తున్న అమ్మాయి పద్మావతి వాళ్ళ ఇంటి పక్కనే ఉంది కదూ, నాకు తెలుసు, నాకు అర్థమైపోయింది అని చెప్పి ఇక మూర్తి మాట్లాడుతూ ఉంటే మూర్తి మాటలకి యశోధర్, మూర్తి గారు తినబోయే ముందు రుచి చూస్తాను అన్నట్టు అసలు ఎందుకు మీకంత కంగారు? మీకు ఈరోజు నాకు కాబోయే భార్యని చూపిస్తాను కదా, మా అమ్మ తర్వాత మీకే చూపిస్తాను అని చెప్పి ఇక యశోధర్ మూర్తికి చెప్పడంతో మూర్తి కూడా, సార్ మీరు నాకు ఇంత వాల్యూ ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మూర్తి కాస్త ఎమోషనల్ అవుతాడు. అనుకున్నట్టుగానే పద్మావతి వాళ్ళ ఇంటి సందులోకైతే వీళ్ళు ఎంటర్ అవుతారు. ఇక్కడ చూస్తే విక్కీ పద్మావతి సరదాగా మాట్లాడుకుంటూ పద్మావతి విక్కీ చేతిలో ఉన్న ఒక వస్తువుని లాక్కొని బయటకైతే పరుగులు తీస్తుంది. వెంటనే విక్కీ పద్మావతిని పట్టుకోబోతుంటే అనుకోకుండా పద్మావతి కాలు తన చీర తగిలి స్లిప్ అయిపోతుంది. అబ్బా అని అనడంతో ఇంకా విక్కీ పరిగెత్తుకుంటూ పద్మావతి దగ్గరకు వచ్చి, ఏంటి పద్మావతి, ఏంటి పనులు, నువ్వేమన్నా చిన్న పిల్లవనుకుంటున్నావా? చెంగు చెంగున లేడి పిల్లలాగా తిరగడానికి? చూడు కాలు మెలిపడింది, అందుకే జాగ్రత్తగా నడవాలి, ఎందుకు ఇవన్నీ అని చెప్పి ఇక విక్కీ అయితే పద్మావతి కాల్ని సరిచేస్తూ పద్మావతి కళ్ళల్లోకి అలానే చూస్తుంటాడు. ఉన్నట్టుండి అనుకోకుండా పద్మావతి కళ్ళల్లో ఏదో గాలికి దుమ్ము ఎగిరి పడినట్టు అనిపిస్తుంది. అబ్బా అని చెప్పి పద్మావతి కళ్ళు పట్టుకోగానే ఇక వెంటనే విక్కీ, ఏంటి చిన్నపిల్లలాగా ఒకదాని తర్వాత ఒకటి దెబ్బలు తగిలించుకుంటున్నావు, ఏది నన్ను చూడనివ్వు అని చెప్పి ఇక విక్కీ అయితే పద్మావతి కళ్ళల్లో దుమ్ముని ఉఫ్ఫని ఊదుతూ ఉంటాడు. ఇక ఇంతలో మళ్ళీ కుచల పాప పాప అని గట్టిగా అరుస్తుంది. ఇక ఒక్కసారిగా ఇద్దరు ఉలిక్కి పడతారు. విక్కీ ఎల్లబోతుంటే దానికి పద్మావతి, సారు మీ పిన్నిగారు అట్లాగే అరుస్తారు, ఇందాక కూడా అలాగే అరిస్తే పాపని ఆడిస్తుండాను అని చెప్పారు, ఇప్పుడేమో మళ్ళీ వెళ్తే చిరాకు పడతారు ఎందుకు అని చెప్పి ఇక పద్మావతి అంటూ ఉంటే అను పద్మావతి పాపని కాపాడు పాప అని గట్టిగా అరవబోతుంటే ఇక వెంటనే పద్మావతి ఒక్కసారిగా షాక్ అయిపోయి లోపలికి పరుగులు తీస్తుంది. అను మోహన్ చూస్తుంది. ఇంట్లో అందరూ కూడా కంగారు పడుతుంటారు. అక్క ఏమై ఉండది, ఎందుకు ఎందుకు ఏడుస్తుండావు, పాప ఏమైంది అని చెప్పి చుట్టుపక్కల మొత్తం చూస్తుంటే ఇక కుచల అయితే ఏడుస్తూ, పద్మావతి ఆ పులి వేషంలో వచ్చాడు కదా, వాడెవడో పాపని ఎత్తుకుని ఆడిస్తానని నా చేతిలో నుంచి తీసుకుని పట్టుకుని పారిపోతున్నాడు. పద్మావతి వెళ్ళు, ఎలా అయినా సరే పాపని కాపాడు, అందరికీ నా ఐరా తల్లి మీదే కళ్ళు అని చెప్పి ఇక కుచల ఏడుస్తుంటుంది. అలాగే అను కూడా ఏవండి వెళ్ళండి అని చెప్పి ఇక పక్కన ఉన్న ఆర్యని కూడా పంపిస్తుంది. అందరూ తలా వైపు పరుగులు తీస్తూ ఇంకా పులి వేషంలో ఉన్న మురళీకృష్ణని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా పరుగులు తీస్తూ పద్మావతి యశోధర్ కారుకి అడ్డం పడుతుంది. ఒక్కసారిగా యశోధర్ పద్మావతిని చూసి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే పద్మావతి యశోధర్ని చూసి, సారు సమయానికి దేవుళ్లాగా వచ్చారు, ముందు ఆ ఆ మారు వేషంలో వెళ్తున్నాడే అతన్ని ఫాలో చేయండి అని చెప్పి ఇక పద్మావతి అయితే కారెక్కి కూర్చుని యశోధర్ని ఫాలో చేయమంటుంది. అసలు ఎవరతను, ఎందుకు ఫాలో చేయమంటున్నావు అని చెప్పి యశోధర్ అడుగుతూ ఉంటే, సారు నేను తర్వాత చెప్తాను, ముందు అతన్ని ఫాలో చేయండి అని చెప్పి ఇక పద్మావతి అయితే కారెక్కి కూర్చుంటుంది. పద్మావతి అలాగే యశోధర్ కంగారుగా ఇక పులి వేషంలో ఉన్న మురళీకృష్ణని ఫాలో చేస్తూ ఉంటారు. ఇక మురళి అయితే పాపని ఎత్తుకుని దూరంగా తన కారు దగ్గరకైతే తీసుకెళ్తాడు. అక్కడ పాపని తీసుకుని వెళ్ళిపోవడానికి అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటే ఇక పద్మావతి, యశోధర్ ఒక విధంగా మూర్తి కూడా వాళ్ళకి సహాయం చేస్తూ ముగ్గురు కూడా ఆ కార్ని చుట్టుముడతారు. ఒక్కసారిగా పద్మావతిని చూసిన మురళి కంగారు పడుతూ మొహానికి ఉన్న మాస్క్ని సరిచేసుకొని ఇంకా కారు నుంచి ఎలా అయినా సరే పాపని ఎత్తుకెళ్లాలని అక్కడ చాలా ప్రయత్నమే చేస్తుంటాడు. యశోధర్ కారులో ఉన్న మురళీకృష్ణని పట్టుకుని బయటికి లాగి, రేయ్ ఎందుకురా పాపని ఎత్తుకుపోతున్నావు, అసలు ఎవరు నువ్వు, మొహానికి ఆ మాస్క్ ఏంటి తీయి అని చెప్పి బలవంతంగా అది తీస్తుంటే నీకెందుకు అన్నట్టుగా ఇక అతను యశోధర్ని దూరంగా నెట్టేస్తాడు. వెనుక నుంచి పద్మావతి ఒక పెద్ద కర్ర తీసుకుని పులి వేషంలో ఉన్న అతని తల మీద కొట్టబోతే తలకి ఆ మాస్క్ మూలాన తనకి అస్సలు గాయం తగలదు. కానీ పాపని మాత్రం కాపాడుకోలేక పద్మావతి నానా ప్రయత్నాలు చేస్తుంది. ఇక ఇంతలో అక్కడికి విక్రమాదిత్య కూడా వస్తాడు. ఇక విక్కీ అయితే ఆ పాపని సైలెంట్గా వెనక కార్ డోర్లోంచి బయటికి తీసి ఎత్తుకుంటాడు. ఇక మురళి అయితే, రేయ్ పాపనివ్వరా ఇవ్వు అని చెప్పి విక్కీ దగ్గర నుంచి పాపని లాక్కోబోతుంటే ఇక పద్మావతి, యశోధర్ ఇద్దరు కూడా అతన్ని గట్టిగా తంతారు. ఆ దెబ్బలు తట్టుకోలేక ఎక్కడ వాళ్ళకి దొరికిపోతానేమో అని చెప్పి మురళి గబగబ కారెక్కి కారులో నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తుంటే అనుకోకుండా తన మొహానికి ఉన్న మాస్క్ అయితే తొలగిపోతుంది. మాస్క్ తొలగిపోయి మురళీకృష్ణని చూసిన పద్మావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మురళి మురళినా అని చెప్పి ఇక పద్మావతి కంగారు పడుతూ విక్కీ దగ్గరికి వెళ్ళి, సారు పాప బాగానే ఉంది కదా సారు అని చెప్పి ఇక పాపని చూస్తూ ఉంటుంది. ఇంతలో యశోధర్ వాళ్ళ దగ్గరికి వచ్చి, మిస్టర్ విక్రమాదిత్య, పద్మావతి అసలు ఈ పాపని అతను ఎందుకు ఎత్తుకెళ్లాలనుకుంటున్నాడు? అయినా ఈ పాపకి మీకు ఉన్న సంబంధం ఏమిటి అని అడగడంతో ఇంకా వెంటనే పద్మావతి అయితే ఏం మాట్లాడాలో తెలియక నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా అని కంగారు పడుతూ ఉంటే ఇక విక్కీ, ఈ పాప ఈ పాప నా తమ్ముడు కూతురు, ఈరోజు ఈ పాపకి బారసాల ఫంక్షన్ అవుతుంది అని చెప్పడంతో అన్న అన్నప్రసన్న అవుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక యశోధర్, ఓ అయితే ఈ పాపని అతనెందుకు ఎత్తుకెళ్తున్నాడు అని అడుగుతూ ఉంటే, ఏమో అతనెవరో మాకు కూడా తెలీదు, కానీ పాపని ఎందుకు ఎత్తుకెళ్తున్నాడో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక పద్మావతి అంటుంటే, ఏంటి పాపని ఎందుకు ఎత్తుకెళ్తున్నాడో నీకు తెలుసా? అసలు మీ ఇద్దరూ నా దగ్గర ఏదైనా నిజాన్ని దాచిపెడుతున్నారా చెప్పండి అని చెప్పి ఇక యశోధర్ అడుగుతూ ఉంటే అక్కడే ఉన్న విక్రమాదిత్య ఇదే మంచి సమయం, పద్మావతి నేను భార్యాభర్తలం అన్న నిజాన్ని చెప్పాలని ముందుకి వస్తూ ఉంటే ఇక పద్మావతి, అది సారు వీళ్ళ తమ్ముడు కూతురికి ఈరోజు అన్నప్రసన్నం, దానికి రమ్మని విక్రమాదిత్య గారు మళ్ళీ మళ్ళీ చెప్పడంతో ఇక్కడికి వచ్చుండాను. అనుకోకుండా పాపని అదిగో ఆ రౌడీ ఎవడో తీసుకుపోవడానికి ప్రయత్నించాడు, సమయానికి అందరం వెళ్ళి పాపని కాపాడినాము అని చెప్పి ఇక పద్మావతి అయితే యశోధర్కి నిజం తెలియకుండా మేనేజ్ చేస్తుంది. విక్కీ ఇదంతా చూసి పద్మావతితో, ఏయ్ పద్మావతి, ఎందుకు ఎందుకు సార్కి అబద్ధం చెప్పావు? సార్కి ఎలాగో ఇంకొద్ది రోజుల్లో పెళ్లి జరగబోతుంది, ఆఫీస్లో అందరూ కూడా పెళ్లి చేసుకోవచ్చని తెగ సంబరపడిపోతున్నారు. ఇంకా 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 నిజాన్ని మనం దాచిపెట్టాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నిజం చెప్తే తప్పేముంది అని అంటుంటే, అది సారు సమయం చూసి చెప్పాలని అందుకే అలా చెప్పుండాను, చెప్దాంలేండి అని చెప్పి ఇక పద్మావతి అయితే విక్కీకి నచ్చ చెప్తుంది. ఇక యశోధర్ని చూసిన విక్రమాదిత్య, అవును సార్ మీరేంటి ఇలా వచ్చారు, అసలు మీకు మా బస్తీలో పనేంటి అని అడగడంతో దానికి యశోధర్, ఏం లేదు ఊరికి చిన్న పని మీద వచ్చాను అని చెప్పి ఇక యశోధర్ చెప్పబోతూ ఉంటే పక్కన ఉన్న మూర్తి మాత్రం, లేదు సార్ పెళ్లి చేసుకునే అమ్మాయిని చూడటానికి వచ్చాం, ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు పద్మావతి గారి వాళ్ళ ఇంటి పక్కనిల్లే అని చెప్పడంతో ఒక్కసారిగా పద్మావతి కంగారు పడుతుంది. యశోధర్ అయితే విక్కీ అయితే, ఏంటి మీరు పెళ్లి చేసుకునే అమ్మాయి వాళ్ళ ఇల్లు మా ఇంటి పక్కనేనా అని అనడంతో ఏంటి విక్రమాదిత్య, మీ ఇల్లు అంటున్నావేంటి? అది పద్మావతి ఇల్లు కదా, పద్మావతి వాళ్ళ ఇంటి పక్కనిల్లు అన్నాడు మూర్తి అని చెప్పి ఇక యశోధర్ మాట్లాడుతుంటే ఇక విక్రమాదిత్య కంగారు పడుతూ అది అది అని చెప్పి తడబడుతూ ఉంటాడు. అసలు యశోధర్కి నిజం తెలిస్తే యశోధర్ పరిస్థితి ఎలా దిగజారిపోతుంది? ఇక్కడ నిజం దాచిపెట్టిన పద్మావతి పరిస్థితి విక్రమాదిత్య దగ్గర ఎలా ఉంటుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.